అందరూ బాగున్నారండి. ఈరోజైతే మెంతి టమాటా కూర అయితే చేస్తున్నానండి. అందుకోసం టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అయితే కడిగి పెట్టాను. ఈ మెంతి కూర అయితే ముదిరిందండి, కానీ ఆకు బాగా తాజాగా ఉందని తీసుకున్న. కట్ట 10 రూపాయలకైతే ఇచ్చారండి. టౌన్లో కన్నా పల్లెటూళ్ళలోనే ఆకుకూర తక్కువకి ఇస్తారు. కట్టలు కూడా బాగా సైజు ఉంటాయి అన్నమాట, లావుగా. ఈ కూర అయితే ముదిరితే ఇలా పీస్ వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఉల్లిగడ్డ అయితే నేను కట్ చేస్తున్నా, సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం చీలికలుగా అయితే కట్ చేసుకుంటే బాగుంటుందన్నమాట ఇలాంటి కూరలోకి. నేనైతే 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని టమాటాలు కూడా కట్ చేస్తున్నా. టమాటా కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే తొడిని దగ్గర మందంగా ఉండేదైతే తీసేసుకోండి. హైబ్రిడ్ టమాటాలు కదండి, తొందరగా ఉడకవు. అందుకని నేనైతే ప్రతిసారి తొడింకాడ మందంగా ఉండదైతే తీసేస్తా. ఇప్పుడు మెంతికూర అయితే నీళ్ళలో శుభ్రంగా కడుగుతున్నాను. కడిగి కట్ చేసి అయితే పక్కన పెడతానండి. కొత్తిమీర కూడా కడిగాను. ఇలా పక్క తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టి అయితే ఆయిల్ పోసాను. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసి ఇలా కలపాలి. పప్పులు కాస్త దోరగా వేయించుకున్న దాకైతే ఉంచాలండి. ఇలా వేగితే సరిపోతుందన్నమాట. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ కూడా వేసాను. అవి కూడా కాస్త వేయించాలండి. దోరగా వస్తే బాగుంటుందన్నమాట. పచ్చి పచ్చిగా ఉండకుండా కూర కూడా రుచిగా ఉంటుంది. 2 రెమ్మలు అయితే కరివేపాకు వేసాను నేను. తర్వాత మళ్ళీ కొంచెం కలిపిన తర్వాత చూడండి దోరగా ఇంకొంచెం అయితే వేయించుకోవాలి. నేనైతే ఎల్లిపాయలు కూడా 4 అయితే నలగొట్టేసి వేస్తానండి. మంచి సువాసనగా ఉంటుంది. ఎల్లిపాయలు ఎక్కువ వాడుకుంటే మన ఆరోగ్యానికి కూడా మంచిదండి. రక్తం కూడా పలచబడుతుందంట. నేనైతే మళ్ళీ కాస్త పసుపు వేసాను. తాలింపులో వేస్తే పసుపు కూర అయితే మంచి కలర్ వస్తుందండి, అందుకని వేశాను. ఇప్పుడు ఇలా వేగినాయి కదా, కట్ చేసుకున్న మెంతి కూర కూడా వేస్తున్నాను. ఈ మెంతి కూర ముదిరినా కూడా బాగా తాజాగా ఉందండి. నేనైతే సన్నగా కట్ చేసి వేసాను అనమాట. మనకి షుగర్ ఉన్న వాళ్ళైతే రోజు ఏదో కూరలో 4-5 ఆకులు వేసుకోవచ్చండి. ఈ మెంతి కూర షుగర్ అయితే బాగా కంట్రోల్ అవుతుందంట. నేనైతే ఈరోజు పెద్ద కట్టే తీసుకొని కూర చేస్తున్నానండి. ఇది ఎండబెట్టి తర్వాత అంటే నీడన ఆరబెట్టేసి ఆకులు ఆకులుగా ఒక దానిలోకి తీసుకుంటే పలావ్లోకి, ఫ్రైడ్ రైస్లోకి, దేనిలోకి వేసుకున్నా కూడా మంచి సువాసనగా ఉంటుందన్నమాట. కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసానండి. ఈ ముక్కలు కొంచెం మగ్గాలంటే లేట్ అవుతుంది, ఎందుకంటే హైబ్రిడ్ కదా, మందంగా ఉన్నాయి ముక్కలు.
ఇప్పుడైతే కొంచెం ఉడికినాయి కదా. హైబ్రిడ్ టమాటాలో కూడా నీరు తక్కువ ఉంటుందండి. చూడండి ఎలా ఉందో, నీరు అయితే అసలు రాలేదు. ఇలా కొంచెం అయితే ఉడికిన తర్వాత కల్లుప్పు వేసాను, కారం కూడా వేసి ఇలా కలుపుకోవాలి. సాల్ట్ వేస్తే ఎంత వేస్తున్నామో మనకు అర్థం కాదండి. కళ్ళుప్పు వాడుకుంటే మోయినంగా సరిపడినంత వరకు వేసుకోవచ్చు మనము. ఎల్లిపాయలు వేస్తే చూడండి అక్కడక్కడ బాగా ఉడికి మెత్తగా ఉన్నాయి కదా. ఇప్పుడైతే కాస్త కొత్తిమీర కూడా వేసానండి. ఇలా వండుకొని తినండి, చాలా రుచిగా ఉంటుందండి. నేను అంతకుముందు ఒకసారి చేశానండి ఈ కూర, ఇలా చేస్తే బాగుంది, అందుకనే మళ్ళీ కూడా చేస్తున్నాను ఈరోజు. ఇలాంటి ఆకుకూరలు వాడుకుంటే మంచిదే కదా మనము. ఇప్పుడు మొత్తం ఆయిల్ పైకి వచ్చింది కదా, ఉన్న కొత్తిమీర కొంచెం కూడా వేసానండి. ఇలా వేసి కూర అయితే చాలా బాగా దగ్గరగా వచ్చింది కదండి. మీకు కావాలనుకుంటే కొంచెం నీళ్లు కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ పైకి తేలిన దాకైతే ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఒకసారి ఇలా వండుకోండి, మీకు కూడా నచ్చుతుంది.